పీఎం కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద తొమ్మిది పాయింట్ ఏడు కోట్లకు పైగా అర్హులైన రైతుల నిరీక్షణకు ఎట్టకేలకు తెరపడింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆగస్టు రెండు రెండు వేల ఇరవై ఐదు ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగే కార్యక్రమంలో పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల విడుదల చేయనున్నారు. ఇక వేచి ఉండాల్సిన అవసరం లేదు. పీఎం కిసాన్ ఇరవై విడత వారణాసి నుంచి నేరుగా మీ ఖాతాకు చేరుతుంది. మీ మెసేజ్ టోన్ విన్నప్పుడు కిసాన్ సమ్మాన్ మొత్తం మీ ఖాతాలోకి వచ్చిందని తెలుసుకోండి అని అధికారిక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అకౌంట్ ఎక్స్లో పోస్ట్ చేసింది. రాబోయే ఇరవై విడత వాయిదా కోల్పోకుండా ఉండాలంటే రైతులు తమ ఈకేవైసీ, ఇతర అవసరమైన వెరిఫికేషన్ ప్రక్రియను పూర్తి చేసి ఉండాలని వ్యవసాయ మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఆధార్ ఆధారిత పేమెంట్లు, ఈ కేవైసీతో పాటు భూమి విత్తనాలను తప్పనిసరి చేశారు. పూర్తి చేయని రైతుల ప్రయోజనాలు కోల్పోతారు. రైతులు తప్పనిసరి పనులను పూర్తి చేసినప్పుడు పథకం ప్రయోజనాలతో పాటు బకాయి వాయిదాలతో పాటు పొందవచ్చు. వాయిదా త్వరలో వచ్చే అవకాశం ఉంది. అర్హత కలిగిన రైతులు అంతకు ముందే పూర్తి చేయాలి. పీఎం కిసాన్ లబ్ధిదారులందరికీ ఈ కేవైసీ తప్పనిసరి. మీ పేరు లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించవచ్చు. ఈ పథకం అధికారిక వెబ్సైట్ ప్రకారం పీఎం కిసాన్ రిజిస్టర్ రైతులకు ఈ కేవైసీ తప్పనిసరి. మీరు ఈ కేవైసీ మూడు సులభమైన మార్గాల్లో పూర్తి చేయవచ్చు. ఓటీపీ ఆధారిత eKYC, biometric eKYC, face authentication ద్వారా పూర్తి చేయొచ్చు. పీఎం కిసాన్ ఇరవై విడతకు అర్హత పొందాలి అని అంటే భారత పౌరుడై ఉండాలి, సొంత సాగు భూమి, చిన్న లేదా సన్నకారు రైతు ఉండాలి, నెలకు పదివేలు లేదా అంతకన్నా ఎక్కువ పెన్షన్ ఉండకూడదు, ఆదాయపు పన్ను దాఖలు చేసిన వారు కాదు, సంస్థాగత భూస్వామిగా ఉండకూడదు.